ఒక మగవాడు వదిలే చిన్న వీర్య కణానికే శిశువును పుట్టించేంత శక్తి ఉంటే మరి ఒక వీర్య బిందువుకి ఎంతటి శక్తి ఉంటుంది? ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న వీర్యకణం కంటికి కనిపించదు, కానీ ఆ చిన్న దానిలోనే ఒక శిశువు పుట్టడానికి కావాల్సిన జీవశక్తి, DNA, జీవితం అన్నీ నిండిపోయి ఉంటాయి. ఒక చిన్న కణమే హృదయం కొట్టుకునేలా చేస్తుంది, శరీరానికి ఆకారం ఇస్తుంది, మెదడులో ఆలోచనలు పుట్టిస్తుంది, ఒక వ్యక్తి జీవితాన్ని నిర్మిస్తుంది. అంటే ఒక్క కణం జీవితాన్ని సృష్టించగలదు. నువ్వు ఊహించొచ్చు, అయితే నీ శరీరంలో ఉన్న ఒక్క బిందువులో ఎంతటి శక్తి దాగి ఉంటుంది? ఊహించినా వణుకొస్తుంది. ఎందుకంటే ఇది కేవలం శరీర శక్తి కాదు, సృష్టించే శక్తి. మనుషుల్ని పుట్టించే శక్తి మొత్తం నీ శరీరంలో రోజు తయారవుతూనే ఉంటుంది. ఇక్కడే ప్రశ్న మొదలవుతుంది, ఈ సృష్టి శక్తిని నువ్వు ఎక్కడ వాడుతున్నావు? ఎంతోమంది పురుషులు ఈ శక్తిని వ్యర్థం చేస్తారు, వృధా చేస్తారు, తలకి మనసుకి వచ్చినట్టుగా వాడేస్తారు. కానీ రహస్యం ఏంటంటే నువ్వు నీ శక్తిని వాడే విధానం నీ జీవితాన్ని నిర్మిస్తుంది. వృధా చేస్తే బలహీనత, ఆపుకుంటే శక్తి, దిశ ఇవ్వితే విజయం. పురాతన ఋషులు ఒక మాట చెప్తారు, యువకుడు తన వీరశక్తిని కాపాడితే అతడు సాధించలేనిది ఏదీ లేదు. ఈ శక్తినే వాళ్ళు ఓజస్సు, తేజస్సు, పరాక్రమం అని పిలుస్తారు. ఎందుకంటే ఇది కేవలం శరీర ద్రవం కాదు, ప్రాణశక్తి స్వరూపం. ఈ శక్తిని నిలుపుకోవడం వల్ల మనసు గట్టిపడుతుంది, దృష్టి పదునవుతుంది, బద్ధకం తగ్గిపోతుంది, ఆలోచన స్పష్టంగా మారుతుంది, వ్యక్తిత్వం బలపడుతుంది. నువ్వు గమనించావా, చాలా గొప్ప వ్యక్తుల ముఖంలో ఒక తేజస్సు ఉంటుంది. చూసిన వెంటనే శక్తి కనబడుతుంది. ఆ శక్తి మేరే డబ్బు శక్తి కాదు, శరీర బలం కాదు, అది అంతర్గతమైన శక్తి. నువ్వు నీ శక్తిని కాపాడితే నీ డిసిషన్స్ స్పష్టమవుతాయి, నీ గోల్స్ దగ్గర పడతాయి, నీ మాటకు గౌరవం వస్తుంది, నీ కళ్ళల్లో తెలివి మెరుస్తుంది. అంటే నువ్వు నిలిపిన ఒక్క బిందువు నీ పర్సనాలిటీ మొత్తాన్ని మార్చేస్తుంది. మరి నువ్వు ఏ రూపంలో మారాలనుకుంటున్నావు? సాధారణంగా ఉండే వ్యక్తిగానా, లేక తేజస్సున్న వ్యక్తిగానా, బలహీనుడుగానా, లేక శక్తివంతుడుగానా?
నీ శరీరం రోజు నీకు శక్తినిస్తుంది. నువ్వు ఏం చేస్తున్నావో అదే నీ భవిష్యత్తుని నిర్ణయిస్తుంది. ఎవడైనా ఒకడు వీరశక్తిని వృధా చేస్తాడు, అతడు రోజురోజుకి బలహీనమవుతాడు. కానీ ఒకడు ఈ శక్తిని కాపాడుకుంటాడు, అతను రోజు రోజుకి బలవంతుడు, స్పష్టమైన దృష్టి ఉన్న వ్యక్తి, జీవితంలో ముందుకు వెళ్ళే వ్యక్తి అవుతాడు. ఈ రోజు నుంచి ఒక విషయం గుర్తుపెట్టుకో, నీ శరీరంలో ఉన్న శక్తే నీ జీవితాన్ని మార్చగలిగిన అసలైన శక్తి. నీవు కాపాడిన ప్రతి బిందువు నీ మనస్సులో ధైర్యాన్ని పెంచుతుంది, నీ జీవితానికి దిశ ఇస్తుంది, నీ లక్ష్యానికి ఇంధనం అవుతుంది. ప్రపంచం మొత్తం నిన్ను ఆపడానికి ప్రయత్నించినా నీ శక్తిని నువ్వు సరిగ్గా నిలుపుకున్నావంటే నిన్ను ఎవ్వడూ ఆపలేడు. నీ శక్తిని కాపాడు, నీ జీవితం మారుతుంది. ఇదే నీ బలం, ఇదే నీ తేజస్సు, ఇదే నీ భవిష్యత్తు. ఈరోజు వీరశక్తిని పూర్తిగా జాగృతి చేసి అపారమైన రూపంలోకి మార్చుకున్నవాడు ఆంజనేయుడి గురించి చెప్పబోతున్నాను. ఈ ప్రపంచంలో ఏ శక్తికైనా హద్దుంది. సూర్యుడికి హద్దు ఉంది, అగ్నికి హద్దు ఉంది, గాలికి, నీటికి, శరీరానికి కూడా హద్దు ఉంది. కానీ ఒక శక్తికి మాత్రం హద్దు లేదు. అది ఎవరి శరీరంలో ఉందంటే నీ శరీరంలోనే ఉంది. ఆ శక్తిని బ్రహ్మచర్యం అంటారు. ఈరోజు నీకు ఆంజనేయుడి గురించి చెప్పబోతున్నాను. అతని కథ కథ కాదు, అతని శక్తి కాదు, అతని రహస్యం. ఈరోజు అదే నీకు వినిపిస్తా. చాలామంది అనుకుంటారు హనుమాన్ శక్తిని దేవుడు ఇచ్చాడని, కానీ అది తప్పు. దేవుడు శరీరం మాత్రమే ఇచ్చాడు, ప్రాణం ఇచ్చాడు, కానీ ఆ శక్తిని హనుమాన్ స్వయంగా సంపాదించాడు. బలంగా పుట్టడం ఒక వరం, కానీ ఆ బలాన్ని నిలిపి ఉంచడం ఇదే తపస్సు. అతని శక్తి వెనుక ఒకే ఒక కారణం, అదే బ్రహ్మచర్యం. బ్రహ్మచర్యం అంటే సెక్షువల్ కంట్రోల్ కాదు, అది శక్తిని నిలుపుకోవడం. ఒక్క వీర్యకణం ఒక ప్రాణాన్ని సృష్టిస్తే ఒక బిందువులో ఎంతటి శక్తి దాగి ఉందో ఊహించు. ఆ శక్తిని బయటకి వదిలేస్తే శరీరం నీరసమవుతుంది, మనస్సు బలహీనమవుతుంది, ధ్యానం కూర్చోదు, బలహీనత మొదలవుతుంది. కానీ ఆ శక్తిని నిలుపుకుంటే అది ప్రాణంగా మారుతుంది, ప్రాణం ఓజస్సుగా మారుతుంది, ఓజస్సు తేజస్సుగా మారుతుంది, తేజస్సు అపారమైన బలంగా మారుతుంది. అదే ఆంజనేయుడి రహస్యం. హనుమాన్ చిన్నవాడిగా ఉన్నప్పుడే ఆయనకి ఆహారం, పండ్లు ఇవేవి కాదు, సూర్యుడు. ఎందుకంటే ఆయన శరీరం సాధారణ శక్తిని కాదు, సూర్యశక్తిని హ్యాండిల్ చేయగలిగేలా ఉండేది. అతను పర్వతాలు కాదులే, మేరు మండలాన్నే లాగగలిగాడు. ఒక్క ఎగరడానికే సముద్రాన్ని దాటాడు. లంకలో రాక్షస సైన్యాన్ని ఒంటరిగా ధ్వంసం చేశాడు. అతని బలం మజిల్స్లో నుంచి రాలేదు, అతని బలం నిలుపుకున్న శక్తి నుండి వచ్చింది. యోగులు చెప్తున్న మాట ఒకటే, వీర్యం సంరక్షణ అంటే ప్రాణాన్ని నియంత్రించడం. ప్రాణాన్ని నియంత్రించగలిగిన వాళ్ళు మనస్సుని నియంత్రిస్తారు. మనస్సుని నియంత్రించిన వాళ్ళు శరీరాన్ని నియంత్రిస్తారు. శరీరాన్ని నియంత్రించిన వాళ్ళు జీవితాన్ని నియంత్రిస్తారు. హనుమాన్ వీర్యశక్తిని బయటకి వదల్లేదు, ప్రాణంలో మార్చుకున్నాడు. అందుకే ఆయన శ్వాసలో శక్తి, అందుకే ఆయన కళ్ళల్లో తేజస్సు, అందుకే ఆయన మనస్సులో భయం ఇంచు కూడా లేదు. భయం ఎప్పుడొస్తుంది? మనిషి లోపలి శక్తి తగ్గినప్పుడు, బలహీనత మొదలైనప్పుడు. కానీ హనుమాన్ శరీరం అపార ప్రాణంతో నిండిపోయింది. అందుకే రాక్షసులు కనిపించినా అతను చిరునవ్వు నవ్వేవాడు. నేనొక్కడినే సరిపోతా అనేవాడు. అది అహంకారం కాదు, తన శక్తి మీద అతనికి నమ్మకం ఉంది. హనుమాన్ జీవితం మొత్తం ఒక తపస్సే. ఆయన తపస్సు 3 దశల్లో ఉండేది. శరీర తపస్సు అంటే ఆహార నియమాలు, ప్రాణాయామం, బలం, సాధన. సెకండ్, మనస్సు తపస్సు, ఆలోచనల్ని నియంత్రించడం, కోపాన్ని శక్తిగా మార్చడం, కోరికల్ని దారి తప్పనివ్వకపోవడం. థర్డ్, ఆత్మ తపస్సు, రాముడిపై భక్తి, దివ్యనామం రిపిటేషన్, శరీరం, మనస్సు, శ్వాస అన్నింటినీ ఒకే దిశలో పెట్టడం. ఈ మూడు కలిస్తేనే శక్తి ఎక్స్ప్లోడ్ అవుతుంది. అదే ఆంజనేయుడి బలం. హనుమాన్ స్త్రీలను గౌరవించాడు, కానీ కామాన్ని కాదు. ఆయన సీతమ్మని చూస్తూ కూడా అంత ప్యూర్గా ఉన్నాడు. రాక్షసులు కూడా ఆశ్చర్యపడ్డాడు. ఆయన మైండ్లో కామం లేదు, ఎందుకంటే అతని ఎనర్జీ మొత్తం వీరత్వంగా మారిపోయింది. Conserved energy is equal to divine power. మనం నేర్చుకోవాల్సింది ఏంటి? బ్రహ్మచర్యం అంటే స్త్రీ నుంచి దూరంగా పారిపోవడం కాదు, దానికి దిశ ఇవ్వడం. ఆ శక్తిని లస్ట్లో వృధా చేస్తావా, లేక ఫోకస్, డిసిప్లైన్, గ్లో, స్ట్రెంగ్త్గా మార్చుకుంటావా, అది నీ ఇష్టం. అదే ఆంజనేయుడి ఉపదేశం. నీ శక్తిని నిలిపితే నీ మాటకి బలం వస్తుంది, నీ కళ్ళల్లో తేజస్సు పెరుగుతుంది, నీ మనస్సులో క్లారిటీ వస్తుంది, నీ డిసిషన్ షార్ప్ అవుతాయి. ఇది మెరాకిల్ కాదు, ఎనర్జీ సైన్స్. ఆంజనేయుడి ఆరాని దేవతలు కూడా భరించలేరు, ఎందుకంటే ఆయన శరీరం అపార ప్రాణంతో లైట్ అయ్యేది. ఆరా అంటే గ్లో కాదు, ఆరా అంటే సంకల్ప శక్తి. అది ఒకే దిశలో పెరిగితే మనిషి దైవం అవుతాడు. అదే ఆంజనేయుడు. హనుమాన్ కథని భజనగా ఎప్పుడు వినకు, అది ఎనర్జీ మాన్యువల్. బ్రహ్మచర్యం ఆయనకు తపస్సు, తపస్సు ఆయనకి శక్తి, శక్తి ఆయనకు ధర్మం, ధర్మం ఆయనకి జీవితం. నీ లోపల కూడా అదే శక్తి ఉంది. అది చిన్నది కాదు, దైవం ఇచ్చిన పవిత్ర బలం. నువ్వు దాన్ని వృధా చేస్తావా, లేదా ఆంజనేయుడిలా అదే శక్తిని బలం, ఫోకస్, గ్లో, ధైర్యంగా మార్చుతావా? నీ నిర్ణయం నీ ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుంది. ఈ వీడియో నీకు నచ్చినట్టయితే లైక్ చేయి, షేర్ చేయి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకో.